రెడ్డిపల్లి గ్రామానికి రావడం, ఇక్కడ అందరితో ఉండే నాయకులతో మాట్లాడడం పరిపాటి. నేను ప్రకటిస్తున్నాను, ఎంతో అభిమానం కలిగినటువంటి గ్రామం. ప్రతి ఒక్కరు కూడా రెడ్డిపల్లి గ్రామానికి రావడం, ఇక్కడ అందరితో ఉండే నాయకులతో మాట్లాడడం పరిపాటి. నేను ప్రకటిస్తున్నాను, ఎంతో అభిమానం కలిగినటువంటి గ్రామం. ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కుటుంబానికి అత్యధికమైనటువంటి మెజారిటీ ఇచ్చే గ్రామం కూడా రెడ్డిపల్లి గ్రామం అని చెప్పి కూడా ఈ సందర్భపల్లి గ్రామం కూడా అగ్రస్థానంలో నిలరు. అవినాష్ రెడ్డి గారు మీకు అంతా కూడా అభివాదం చెప్తున్నారు, నమస్కారం తెలియజేసుకుంటున్నారు.
ఆసరా చేయూత ఇచ్చినాడు జగనన్న, ఈబీసీ నేస్తం ఇచ్చినాడు. తప్పకుండా అందరూ అన్న అండగా నిలబడండి అక్క వచ్చే ఎన్నికల్లో.
ఒక్క నిమిషం బాబు అన్న, బండికి ముందు అందరు కూడా బండి ముందు ఉండి ఒక్కొక్కరి ఇంటి దగ్గర కూడా బయటికి రమ్మని చెప్పండి. మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా మీకు అందరికి కూడా వాహనం మీద నుంచి అభివాదం చేస్తారు. ఇంటి దయవుంచి అందరు కూడా వాహనానికి ముందు మీరు వెళ్ళి దారి చూపాలని చెప్పి కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. బాబు మైక్ పెట్టి పాట పెట్టి. అందరికీ నమస్కారం. జగనన్న పార్టీకి ఫ్యాన్ గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి.
నమస్తే అక్క. జగన్ ఆశీస్సులు ఉండాలక్క వచ్చే ఎన్నికల్లో. అన్న నమస్తే అన్న.
చిన్నసాయి అని మన ముఖ్యమైన కార్యకర్త సార్. ఏం పట్టుదలగా చేస్తున్నాం సార్ అంటే లోపల లోపల చాలా చేస్తారు సార్. వాళ్ళకి ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఇదంటే సార్ రెవెన్యూ సమస్య మీరు ప్రస్తావించాను కదా, కొంచెం రెవెన్యూ సమస్య పరిష్కారం చేద్దాం సార్. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేస్తాం సార్.
నేనే గ్రీవెన్స్ కండక్ట్ చేసి ఆర్టీఓని తహసీల్దార్ నేను పిలుచుకొని చేసి.